18 మంది సభ్యులతో యాదగిరిగుట్ట పాలక మండలి బోర్డు ఏర్పాటుకు బిల్లులకు శాసనసభ ఆమోదం. శాసనసభలో నిన్న యాదగిరిగుట్టకు సంబంధించి పాలక మండలి ఏర్పాటు కూడా బిల్లుకు ఆమోదం తెలిపారు. దాన్ని కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. చాలా కీలకమైనటువంటి విషయం అది. కేసీఆర్ గారి ప్రస్తావన కూడా వచ్చింది దాంట్లో. 18 మంది సభ్యులతో యాదగిరిగుట్ట పాలక మండలి బోర్డు ఏర్పాటుకు బిల్లులకు ఉభయ సభల ఆమోదం. 12,441 ఎకరాల్లో టెంపుల్ సిటీ ఏర్పాటు. పాలక మండలికి స్వయం ప్రతిపత్తి, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ. సో పాలక మండలికి స్వయం ప్రతిపత్తి కల్పించారు. యాదగిరిగుట్ట ఆలయానికి 18 మంది సభ్యులతో పాలక మండలిని ప్రభుత్వం ఏర్పాటు చేయనుంది. The Telangana charitable and Hindu religious institutions and endowments బిల్లుకు శాసనసభ మండలి మంగళవారం ఆమోదం తెలిపింది. దీని ప్రకారం పాలక మండలి ప్రభుత్వం ఏర్పాటు చేయనుంది. శాసనసభలో బిల్లును ప్రవేశపెట్టిన అనంతరం దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ మాట్లాడారు. తిరుమల తిరుపతి దేవస్థానం తరహాలో యాదగిరిగుట్ట పాలక మండలి ఏర్పాటుకు నిర్ణయం తీసుకున్నట్లు పేర్కొన్నారు. తెలంగాణ ఆవిర్భావం తర్వాత గత భరాసా ప్రభుత్వం హిందూ ధార్మిక పరిషత్ చట్టాల్లో సవరణలు చేయలేదని, యాదగిరిగుట్టను మరింత అభివృద్ధి చేయాలని, భక్తులకు సౌకర్యాలు పెంచాలని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించింది. 100 కోట్ల కన్నా ఎక్కువ ఆదాయం ఉన్న దేవస్థానాలకు పాలక మండళ్ళు ఏర్పాటు చేయాలని నిర్ణయించాం. సో 100 కోట్ల కంటే ఎక్కువ ఆదాయం, వార్షిక ఆదాయం ఉన్నటువంటి దేవాలయాలకు పాలక మండలి ఏర్పాటు చేస్తారట. యాదగిరిగుట్ట ట్రస్ట్ బోర్డును ఏర్పాటు చేస్తున్నాం. 18 మందితో కూడిన పాలక మండలిని చైర్మన్ అధ్యక్షతన ఏర్పాటు చేస్తాం. ఐఏఎస్ లేదా కమిషనర్ స్థాయి అధికారిని ఈవోగా నియమిస్తాం. వాళ్ళు నియమిస్తే ఎందుకంటే కొంచెం పకడ్బందీగా ఉండే అవకాశం ఉంది, కొంచెం రెస్పాన్సిబిలిటీగా పనిచేసే అవకాశం ఉంది. ఐఏఎస్ ఐపీఎస్ స్థాయి వ్యక్తులని దీనికి చైర్మన్ కమిషనర్గా నియమిస్తారట ఈవోగా. పాలక మండలికి స్వయం ప్రతిపత్తి ఉంటుంది. శాశ్వత ధర్మకర్తలకు సభ్యత్వం, ఓటు హక్కు కల్పిస్తాం. ఒక్కొక్కరు చొప్పున ఎస్సీ, ఎస్టీ, మహిళా సభ్యులను నియమిస్తాం. బోర్డు కాల పరిమితి 2 ఏళ్ళు ఉంటుంది. ప్రతి బోర్డు కాల పరిమితి 2 ఏళ్ళు ఉంటుంది. ఆలయ నగరంలో జంతువధ నిషేధం. సో ఆ ఆలయం ఉన్న నగరంలో జంతువధ అనేది నిషేధిస్తారట. టీటీడీ తరహాలో యాదగిరిగుట్ట ఆలయ నగరంలో జంతువధపై నిషేధం ఉంటుంది. యాదగిరిగుట్ట దేవస్థానానికి 224 కోట్ల వార్షిక రాబడి వస్తుంది. ఇప్పటికి సంవత్సరానికి 224 కోట్లు వస్తున్నాయట. 1241 ఎకరాల భూమి ఉంది. దీన్ని ఆలయ నగరం టెంపుల్ సిటీగా మారుస్తున్నాం. ఈ నగరం పరిధిలోకి 3 మున్సిపాలిటీలు, 3 గ్రామ పంచాయతీలు, 6 గ్రామాలు వస్తాయి. టీటీడీ తరహాలోని ఆలయ నగరం పరిధిలో పౌర పరిపాలన అమలవుతుంది. జంతువధ, మందు, మాంసం విక్రయాలు, పాచికల ఆటలు, లైసెన్స్ లేని విక్రయాలు నిషేధం. బోర్డు విద్యా సంస్థలను ఏర్పాటు చేస్తుంది. హిందూ ధర్మాన్ని ప్రచారం చేయడం, బోధించడం వంటి కార్యక్రమాలు కూడా నిర్వహిస్తుందని చెప్పేసి అయితే పేర్కొన్నారు. సో సేమ్ టీటీడీ తరహాలానే ఆ విద్యా సంస్థను కూడా ఏర్పాటు చేస్తారు. ధర్మాన్ని ప్రచారించడం, బోధించడం, అట్లాగే ఇట్లాంటి కార్యక్రమాలు కూడా అన్నీ చేస్తారు. ఇక యాదగిరిగుట్టలో ఉన్న మరి వాస్తవానికైతే ఇప్పుడు మాట్లాడొచ్చునో లేదో కానీ యాదగిరిగుట్ట కాడ చాలామంది తెలంగాణకు సంబంధించిన చాలామంది పోతారు. యాదగిరిగుట్ట దగ్గర మొక్కులు చెల్లించుకుంటారు. ఆ తర్వాత కిందికి వచ్చి రూమ్ల కాడ కిరాయిలు ఉన్న కాడ ఇంత చికెన్ మటన్ తీసుకొచ్చుకొని తింటారు. ఇది ఓపెన్ సీక్రెట్, ఇక దాచిపెట్టేది ఏం లేదు. గుడికి పోయేటప్పుడు నిష్టతోటే పోతారు, గుడికాడికి పోతా మొత్తం బయటకు వచ్చిన తర్వాత కుటుంబ సభ్యులతో కలిసి అట్లా ఇంత తిని తాగి వచ్చే దాన్ని ఏమంటారు, అదొక సాంప్రదాయం అయితే ఉంది జనరల్గా మరి తెలంగాణలో. మరి ఇప్పుడు అవన్నీ జంతువధ నిషేధం ఆ ఏరియాలు అని అంటే మరి ఏమవుతుందో, మరి అక్కడ స్థానికులకు కూడా ఇట్లాంటి అమ్మకాలు ఆగిపోతే, వాళ్ళ దందా కూడా ఆగిపోతే మరి వాళ్ళ నుంచి ఎట్లాంటి రియాక్షన్ వస్తుందో ఇప్పుడైతే మనం వెయిట్ చేయాలి, చూడాలి. మరి yadadri నిర్మాణంలో కేసీఆర్ను విస్మరించలేం. యాదగిరిగుట్ట ఆలయాన్ని కేసీఆర్ మనసు పెట్టి నిర్మించారనే విషయాన్ని ఎవరూ విస్మరించలేరని మంత్రి కొండా సురేఖ పేర్కొన్నారు. మంత్రి ప్రసంగంలో కేసీఆర్ పేరు వినిపించకపోవడం బాధాకరమని బిల్లుపై చర్చ సందర్భంగా హరీష్ రావు పేర్కొన్నారు. దీనిపై ఆమె మాట్లాడుతూ తెలంగాణ ఇచ్చింది సోనియా అని, yadadriని కట్టింది కేసీఆర్ అని చెబుతారని అన్నారు. yadadri ఆలయ అభివృద్ధిలో భాగంగా స్థలాలు కోల్పోయిన నిర్వాసితులకు నష్టపరిహారం, భక్తుల వాహనాలకు పార్కింగ్ స్థలాలు అంశాలు ప్రభుత్వ పరిశీలనలో ఉన్నాయని, కాళేశ్వరం వద్ద సరస్వతి పుష్కరాల కోసం ఇప్పటికే 12 కోట్లతో పనులు చేస్తున్నామని చెప్పి కూడా చెప్పారు. అట్లాగే భద్రాద్రిని అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ప్రభుత్వం ఉందని, యాదగిరిగుట్ట గుడికి వచ్చే ఆదాయం ఆలయానికే ఉంటుంది తప్ప ప్రభుత్వానికి చెందదు. బోర్డు ఏర్పడిన తర్వాత తీసుకునే నిర్ణయాలు ప్రకారం భవిష్యత్తులో నడుచుకుంటామని చెప్పేసి అయితే కొండా సురేఖ పేర్కొన్నారు. ఇది ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఆ గుడికి వచ్చే ఆదాయం ఆ గుడిలో ఫెసిలిటీస్ పెంచడానికి ఉపయోగించడం వల్ల ఫెసిలిటీస్ పెరిగే అవకాశం అయితే ఉంది. ఇక పూర్తి కృష్ణశిలలతో నిర్మించిన ఏకైక ఆలయం భరోసా సభ్యుడు వేముల ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ ప్రపంచంలోనే పూర్తిగా కృష్ణశిలలతో నిర్మించిన ఏకైక ఆలయం యాదగిరిగుట్ట. టీటీడీ తరహాలో తెలంగాణ ఇలవేల్పు లక్ష్మీనరసింహస్వామి క్షేత్రం ప్రసిద్ధి కావాలనే ఉద్దేశంతో ఈ ఆలయాన్ని కేసీఆర్ పునర్నిర్మించారని, గుడిని స్వర్ణమయం చేసే ప్రాజెక్టుకు 60 కిలోల బంగారం సమకూరింది. హిందూ ధర్మ ప్రచార పరిషత్కు కోట్లు కాకుండా 5 కోట్లు కేటాయించాలని చెప్పేసి కూడా పేర్కొన్నాడు. గత ప్రభుత్వ హయాంలో అభివృద్ధి పేరుతో పలువురికి అన్యాయం జరిగిందని వారిని ఆదుకోవాలని కాంగ్రెస్ సభ్యుడు బీర్ల ఐలయ్య కోరారు. బిల్లుకు మద్దతు ఇస్తున్నట్లు ఎంఐఎం సభ్యుడు కౌసర్ మొహియుద్దీన్ కూడా పేర్కొన్నాడు. 18 మంది సభ్యులతో యాదగిరిగుట్ట పాలక మండలి అయితే ఏర్పాటైంది.